హాయ్, హలో. ఇవాల్టి ముచ్చట ఏంటంటే, మొన్న ఆదివారం అస్సాము, మిజోరం అక్కడంతా కూడా భూకంపం వచ్చిందట. మీకేమైనా తెలుసా? నాకైతే ఏం తెలియదు అసలు. మన వార్తల్లో ఎక్కడ కూడా కవర్ చేయలేదు అది, అందుకే బయటికి రాలేదు. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం మా తోడికోడలు ఫోన్ చేసింది. వాళ్ళు అస్సాంలో అక్కడ గౌహతిలో ఉంటారు. వాళ్ళకైతే అట ఫైవ్ పాయింట్ నైన్ అట వచ్చిన తీవ్రత. ఇలా వాళ్ళు ఉండేది సిక్స్త్ ఫ్లోరో సెవెంత్ ఫ్లోరో ఎక్కడో అంత పైన ఉంటారు. వాళ్ళకి ఇలా ఇలా ఊగిపోయాయట సోఫాలు అలాంటివన్నీ. చాలా భయపడ్డారట వాళ్ళు. అలా వాడు మా టేబుల్ కింద వాటి కింద అయితే దూరిపోయారట వాళ్ళ మనవడు అలా వాళ్ళు అనమాట. అంత తీవ్రంగా వచ్చిందిట. వాళ్ళు అంత తీవ్రంగా పడ్డారు, భయపడిపోయారు దెబ్బకి. జ్వరాలు వచ్చేసాయి. వచ్చేసి వాళ్ళు అంత భయపడ్డారు. మాకు అంత తీవ్రంగా వచ్చిందమ్మా అని చెప్పి ఆవిడ చెప్పారు. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఇదేంది మనకి అసలు ఏం తెలియదేంది, ఎక్కడ న్యూస్లో మనకెక్కడా రాలేదు అని అనుకున్నాము. మీకేమన్నా తెలుసా? నాకైతే ఏం తెలియదు. తను చెప్పేదాకా కూడా నాకు అస్సలు తెలియదండి. అక్కడ కూడా ఎక్కువ కవర్ చేయలేదుట. లోకల్ లోకల్ న్యూస్లో వాటిల్లో ఏదో కొన్ని ఎప్పుడో కొద్దిగా చెప్పారట అంతే. ఎందుకంటే డ్యామేజ్ ఎక్కువ జరగలేదుట. డ్యామేజ్ కనుక తీవ్రంగా కనుక ఉండి ఉంటే ఆ నేషనల్ ఛానల్స్లో వాటిల్లో వచ్చేసేది. డ్యామేజ్ ఎక్కువ జరగకపోవడం పోబట్టి చెప్పలేదట. కానీ ఫైవ్ పాయింట్ నైన్ అన్నది ఏం తక్కువ కాదు కదండి. అమ్మో, అసలు తలుచుకుంటేనే ఇలాగ సోఫాలు, కూర్చున్న సోఫాలు అయితే ఇట్టిట్టిట్టు ఊగిపోయాయట. తను చెప్తోంది, తను ఇప్పటికి కూడా చెప్తోంది. గుర్తొస్తూనే నాకు చాలా బా భయం వేస్తోంది కాత్యాయని, అసలు ఎలాగా తట్టుకున్నాము. సెవెంత్ ఫ్లోరు నుంచి కిందకి పరిగెట్టాలన్నా వెళ్ళలేరు, పెద్దవాళ్ళు అయిపోయారు, వెళ్ళలేరు. మనవడు ఉన్నాడు పాపం, వాడేమో గబగబా సోఫా కింద, టేబుల్ కింద, డైనింగ్ టేబుల్ కింద దాక్కున్నట్టు వాడు. ఇంత తీవ్రంగా భూకంపం అయితే వచ్చిందండి. అటుపక్క మళ్ళీ మళ్ళీ ఇంకా చాలా వచ్చాయట, ఆ రోజులో రెండు మూడు సార్లు వచ్చాయట. అలా జరుగుతున్నాయి భూకంపాలు. ఈరోజు ముచ్చటైతే అదండి. అసలు నాకైతే ఏం తెలియదు. తను చెప్పేదాకా వాళ్ళు ఇంకా వీళ్ళు తెలిసి ఏమీ మనల్ని మందలించలేదు, ఫోన్ చేయలేదు అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మనకు తెలియదని తనకి తెలియదు. నేను చెప్పేదాకా కూడా తనకి కూడా తెలియదు. అదే చెప్పాను, మాకేం తెలియదమ్మా, మాకు ఇక్కడెక్కడ కవరేజ్ అనేది లేదు. బహుశా ఒకవేళ న్యూస్లో ఏమన్నా ఒకటి రెండు సార్లు చెప్తే కూడా వినలేదేమో. అదండి సంగతి. మనకు అసలు తెలియనప్పుడు మనం ఎలాగా వాళ్ళతో మందలిస్తాం చెప్పండి. ఎలా ఉన్నారు ఏంటి అని పలకరించలేం కదా. అది సంగతి అనమాట. ఈరోజు ముచ్చటైతే అదండి. ఓకేనా? లైక్ చేయండి. ఉంటాను, బాయ్.